హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ షో ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి Latest videos అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న శారీస్ అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. Only ten to two P M వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. గుడివాడ వారి వీధి ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. దాని పక్కనే చిన్న రామ మందిరం ఒకటి ఉంటుంది పాలరాతి విగ్రహాలతో. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి మనది. ఈరోజు మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఫస్ట్ ఐటమ్ ఏమి ఇస్తున్నారండి?
ఈ ప్యూర్ షిఫాన్ జార్జెట్స్ అండి, చాలా నెంబర్ వన్గా ఉంటుంది. క్వాలిటీలు అన్నీ కూడా మిస్ప్రింట్ కింద వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు నా బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ ఓకే
ఇదంతా కూడా సాటిన్ షిఫాన్ అంటారు. చాలా నీట్గా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ కూడా, చాలా బాగుంటుంది. టోటల్ డిజిటల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా నెంబర్ వన్గా ఉంటుంది.
ఓకే
ఈ లాంగ్ ఫ్రాక్స్కి బాగా తీసుకెళ్తున్నారండి. శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సులకి వాటికి చాలా బాగా తీసుకెళ్తున్నారు. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా టోటల్ ఇది.
బాగుంది.
ఇక్కడికి వచ్చేటప్పటికి చిన్న మిస్ప్రింట్ ఉంది, ఇక్కడ ఇక్కడ చిన్న మిస్ప్రింట్ ఉంది.
చిన్న మిస్ప్రింట్. ఓకే
ఇంకంతేనండి, ఆల్ ఓవర్ డిజైన్ చాలా చక్కగా ఉంటుంది. మీకు వంక పెట్టాల్సిన పని లేదు. ఇవన్నీ ఫ్రెష్ శారీస్ వచ్చేప్పుడు అంటే బ్రాండెడ్ కంపెనీ అండి, బేలా అలాంటి బ్రాండెడ్ కంపెనీలు ఉంటాయి కదా, విపులు, బేలా అలాగా అలాగా బ్రాండెడ్ కంపెనీ ఇది. ఈ ఐటమ్ వచ్చేసేపటికి ఈ మామూలుగా ఫ్రెష్ వచ్చేసప్పటికి అన్ని పదకొండు వందల యాభై ఆ రేంజెస్ అమ్మే షిఫాన్, ప్యూర్ షిఫాన్ క్వాలిటీస్. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
okay four ninety five.
Four ninety five. Long frocks కూడా చాలా జబ చక్కగా ఉంటుందండి. అసలు క్వాలిటీ మీరు చూడాల్సిన పని లేదు, అలా జారిపోతూ ఉంటుంది క్వాలిటీ.
అవును,
అసలు చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ కూడా, చాలా చాలా నెంబర్ వన్గా ఉంటాయండి ఇవన్నీ కూడా.
భలే ఉన్నాయండి శారీస్.
ఇదిగోండి ఇట్లాగా
Only four ninety five.
ఇది చూపిస్తాను చూడండి. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది అంటే దానికి మిస్ప్రింట్ వచ్చింది, అలాగని అన్నిటికీ వస్తుందని కూడా చెప్పలేము. ఇది వచ్చేసేప్పుడు బ్లౌజ్. ఇదిగోండి sari మొత్తం కూడా ఇట్లా వస్తుంది.
Okay
అసలు ముందు క్వాలిటీ మీరు ఇసుబుట్టి బయటపడాల్సిందేనండి, అంత చక్కని క్వాలిటీ ఇదంతా కూడా.
చాలా నీట్గా ఉంటుంది శారీ, అసలు వంక పెట్టాల్సిన పని ఉండదు. అంతా కూడా డిజిటల్ ప్రింట్స్, క్లాస్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. దీనికి చిన్న గీత కూడా లేదు, ఇది ఓపెన్ చేసే దానికి చిన్న గీత కూడా లేదు.
ఓకే,
అట్లాగా మనం అన్నీ వస్తాయి ఇందులో. ఏదన్నా లైట్ మిస్ప్రింట్ ఉంటే అడ్జస్ట్మెంట్ అవటమే, దాన్ని మనం చేసేది ఏమి ఉండదు. కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ మ్యాచింగ్స్. మీరు చూడండి, ఇది లైట్ పర్పుల్ కలర్ లాగా వస్తుంది, చాలా డిఫరెంట్ మ్యాచింగ్స్. ఇది చూడండి, అసలు షైనింగ్ చూడండి ఈ క్లాత్ లో.
అసలు బాగుందండి. అవును,
అసలు మీకు లాంగ్ ఫ్రాక్ కనుక కుట్టేస్తే అసలు వంగబెట్టాల్సిన పని ఉండదండి.
అసలు ఇవి పర్ మీటరే రెండు వందలు మూడు వందలు అలా తీసుకుంటున్నారండి.
ఆ రేంజెస్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
అవునవును,
ఇవన్నీ ఇవన్నీ కూడా మీకు శారీస్ అన్ని ఆరున్నర మీటర్ దాకా వస్తుంది. అంటే శారీ విత్ బ్లౌజ్ కలిపి ఆరున్నర మీటర్ దాకా వస్తుంది. ఐటమ్స్ అన్ని సూపర్ క్వాలిటీస్ అండి ఇవన్నీ. ఇప్పుడు కేవలం మనం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది క్వాలిటీస్ అన్ని కూడా. ఎట్లా వస్తాయి ఇవన్నీ.
నాలుగు తొంభై ఐదు సూపర్ అండి అసలు.
ఇది చూడండి, ఇది అసలు ఎలా ఉందో.
Wow,
Digital print, chiffon digital prints.
అవును,
ఇది ఓపెన్ చేస్తాను మీకు, అసలు చాలా అదిరిపోద్దండి శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్, బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్.
ఇదిగోండి శారీ అంతా కూడా అసలు ప్రింట్స్ వేరండి. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ప్రింట్స్, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. శారీస్ అన్ని కూడా చాలా క్లాస్ గా ఉంటాయి ఇవన్నీ. ఆ షైనింగ్ కానీ అవి కానీ, అది ఇది పళ్ళు దగ్గరకు వచ్చేసప్పటికి ఇలా డిజైన్ వచ్చేసింది.
వావ్,
చాలా డిఫరెంట్ డిజైన్స్ అంతా ఉంటుంది. ఏదైనా సరే మీకు ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చాలా సూపర్గా ఉంటుందండి ఐటమ్స్. ఇట్లా వస్తుంది. ఇదే మీకు బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తామండి. ఆ బండిల్ కూడా మీకు చూపిస్తాను మీకు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఐటమ్స్. ఇట్లా ఉంటాయి అన్నీ కూడా. ప్యూర్ షిఫాన్స్ అండి ఇవన్నీ కూడా. ప్యూర్ షిఫాన్స్, సాటిన్ షిఫాన్స్ అంటారు, ఆ స్టైల్లో ఉంటుందండి క్లాత్ అంతా కూడా. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, చక్కగా ఫస్ట్ క్లాస్ ఉంటుంది అన్ని ఐటమ్స్. అసలు మీరు క్వాలిటీ అయితే వదిలిపెట్టరండి, అంత టాప్గా ఉంటుంది క్వాలిటీ.
చాలా బాగుందండి. అవును, four ninety five.
Four ninety five rupees. Long frocks కుట్టించుకునే వాళ్ళకి అసలు హండ్రెడ్ పర్సెంట్ సూపర్ అండి అది. ఇదిగోండి ఇట్లా వస్తుంది బండిల్స్. అంటే సెమీ హోల్సేల్ ఇండ్ల కాడ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళు బండిల్ టు బండిల్ తీసుకుంటే కొద్దిగా స్పెషల్ వేరైటీస్ వేరియేషన్ ఇస్తాను. ఇదిగోండి బండిల్స్ అన్ని కూడా ఇట్లా ఉంటుంది, అంతా కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బ్రాండెడ్ కంపెనీ ముందు చాలా నెంబర్ వన్ కంపెనీ ఇవన్నీ కూడా.
ఓకే, బాగుంది. Only four ninety five.
Four ninety five లంగాలండి.
Okay
అంటే మీకు పదేళ్ల పిల్లలకి, పదకొండేళ్ల పిల్లలకి లంగా జాకెట్ వస్తుంది.
ఓకే,
మీకు ఆ నడుము దగ్గర స్టిచ్చింగ్ చేసి సెమీ స్టిచ్డ్ అనమాట. చక్కగా నడుము దగ్గరికి సరి చేసుకుని కుట్టేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఇది లంగా జాకెట్ చాలా స్పెషల్ ఆఫర్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే దాదాపు పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు అమ్మిన ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
lehenga with blouse. Wow,
Blouse ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి రత్నాల కలర్, దీనికి బ్లౌజ్ వచ్చేసేపటికి ఇట్లా మ్యాచింగ్స్
భలే ఉందండి ఇది మాత్రం.
చాలా చక్కగా ఉంటుంది. కింద లేస్ కానీ అవి కానీ చాలా స్పెషల్ రేట్లో ఇస్తున్నామండి. కింద చక్కగా లైనింగ్ కూడా ఇచ్చేస్తాడు. ఇది మీకు లైనింగ్ కూడా మీకు ఇది వచ్చేసప్పటికి నెట్ నెట్ ఐటమ్, నెట్ ఐటమ్లో మిర్రర్ వర్క్ వచ్చేసింది, చాలా నీట్గా ఉంటుందండి. ఇది మనం చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో చాలా వీలుగా ఇచ్చేస్తున్నామండి. కేవలం కేవలం మీకు ఐదు వందల రూపాయలు మాత్రమే, five hundred rupees మాత్రమే.
Five hundred
ఇదిగోండి ఇట్లా వస్తుంది లెహంగాస్.
సూపర్ అండి.
అన్నీ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా నేను ఇచ్చేస్తున్నాం అండి ఈ రేటుకి.
లెహంగా విత్ బ్లౌజ్ అండి.
Blouse five hundred rupees.
Only five hundred, only limited stock ఉందండి.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
సో చూసుకోండి.
అన్నీ మీకు పదేళ్ళు పన్నెండేళ్ళు అండి, పెద్ద సైజు కాదు, చక్కగా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది చూపిస్తా, ఇది చూడండి, ఇది ఇట్లా ఉంటుంది ఇది.
ఇదైతే మనకి స్కిన్ కలర్ బాగుంది, క్రీమ్ షేడ్ వస్తుందండి.
అవును అవునండి,
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. అసలు
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసే. చాలా సూపర్గా ఉంటుందండి.
అసలు ఈ ప్రైస్కి ఎక్కడా కూడా దొరకవండి, చాలా బాగున్నాయి.
మీకు అసలు సెమీ స్టిచ్డ్ చాలా చక్కగా నీట్గా ఉంటుందండి. ఐటమ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. మ్యాచింగ్స్ కానీ ఐటమ్స్ కానీ వంకబెట్టాల్సిన పని లేదు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది. మీకు ఏదైనా సరే అదే రేట్ పడుతుంది ఇది. ఇదిగోండి ఇది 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 ఒకటి ఓపెన్ చేస్తానండి.
వీడియో చూసిన వెంటనే రండి, మీరు వస్తేనే.
ఇది కూడా మీకు అసలు చూడండి ఎలా ఉంది,
వావ్, అసలు పార్టీ వేర్ అండి ఇదైతే సూపర్.
చాలా బాగుంటుంది. ఏదైనా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీసే ఇట్లా వస్తాయండి అన్నీ కూడా. మీకు చాలా డిఫరెంట్గా ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది.
ఈ కొరియర్ అయినా చేస్తారండి?
చేస్తామండి, కొరియర్ చేస్తాము, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఆన్లైన్ పేమెంట్ చేయాలండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. చూసిన వెంటనే కొద్దిగా మనీ వేయండి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళందరూ స్ట్రక్ చేస్తే మళ్ళీ ఇంకో ఆర్డర్స్కి ఇవ్వలేకపోతున్నాం. అందుకనే ఒక హాఫ్ అన్ అవర్ మించి ఉంచట్లేదండి. మనీ వేసిన వెంటనే చూసిన వెంటనే మనీ వేసిన వాటి మాత్రమే ఉంచుతున్నాను. హాఫ్ అన్ అవర్ దాటిన తర్వాత అయితే మాత్రం ఆ ఆర్డర్ తీసేస్తున్నాం మేము, వేరే వాళ్ళకి ఇచ్చేస్తాము.
వావ్, బ్లాక్ కూడా వచ్చింది. బ్లాక్ అయితే సూపర్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, లిమిటెడ్ స్టాక్. ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళకేనండి. సో నచ్చిన వెంటనే ఆర్డర్ చేసేయండి. నియర్ బై ఉంటే త్వరగా షాప్కి రండి.
ఇవన్నీ కూడా పెద్ద పెద్ద పిల్లలకి కాదండి, అన్ని చిన్న పిల్లలకి. మళ్ళీ మీకు ఒకసారి చెప్తున్నాను, ఈ లెహంగాస్ అన్ని కూడా లెహంగా జాకెట్ ఒకటే వస్తుంది, ఓణి రాదు దీనికి. ఎందుకంటే చిన్న పిల్లలకి ఓణి ఉండదు కాబట్టి మీకు చిన్న పిల్లలకి ఇవన్నీ కూడా ఇవన్నీ ఇట్లా వస్తుంది. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది ఇవన్నీ కూడా ఇట్లాగా.
వావ్,
ఏదైనా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. Only five hundred.
జార్జిట్లో మీకు డబల్ బార్డర్, కింద సీక్వెన్సీ వర్క్ బార్డర్ వచ్చింది. అంటే అన్ని సీక్వెన్సీ వర్క్ వస్తుందని తెలియదండి.
Okay,
ఇవన్నీ కూడా జార్జిట్ ఐటమ్స్, చాలా చక్కగా ఉంటుంది. ఈ డిజైన్ చూసారండి ఎంత చక్కగా ఉందో, క్వాలిటీ మెత్తగా ఉండే ప్యూర్ జార్జిట్ మీద ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. చాలా చాలా స్పెషల్ ఆఫర్ రేటు. ఇలాంటి ఐటమ్స్ అన్ని కూడా మా దగ్గర చాలా స్పెషల్ ఆఫర్ రేటు, సూక్ష్మ లోపాల కిందే వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా నెంబర్ వన్ క్వాలిటీ. ఇదిగోండి బ్లౌజ్ కి కొద్దిగా వైట్ గీత వచ్చింది.
white gear
మీరు ఆ బ్లౌజ్ లేకపోతే వేరే బ్లౌజ్ వేసేసుకొని కింద బార్డర్స్ కట్టుకొని అలా చేస్తున్నారు. నైంటీ పర్సెంట్ ఏం రావండి, కానీ చిన్న చిన్న లోపాలు అయితే ఉంటే ఉంటుంది. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఇవన్నీ పన్నెండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే, Five hundred rupees మాత్రమే.
five hundred.
చాలా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది చూసారా, ఇది లెహరియా డిజైన్ లాగా వచ్చింది. ఇది చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
అవును, మల్టీ కలర్ అంత సూపర్ అండి.
ఇది ఇదిగోండి కలంకారీ డిజైన్ వచ్చింది. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇదిగోండి, ఇది కలంకారీ డిజైన్ వచ్చేసింది. ఇది ఇదిగోండి డిజైన్ అంతా కూడా మీకు స్ప్రే డిజైన్ స్టైల్లో వచ్చిందండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి,
అసలు భలే ఉందండి శారీ.
దీంట్లో చిన్న ఫాల్ట్ కూడా లేదు.
Only five hundred.
Five hundred rupees మాత్రమే. చాలా నెంబర్ వన్గా ఉంటుందండి. ఇంకా మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తా. ఇది దీంట్లో కంచి బోర్డర్ కూడా వచ్చిందండి. ఇది కంచి బోర్డర్ కూడా, ఇది డోలా మీద వచ్చింది. డోలా మీద కంచి బోర్డర్ ఇది. ఇది కూడా దాంట్లోనే అదే రేట్లో వస్తుంది. మీకు ఏదైనా సరే ఐదు వందల రూపాయలు మాత్రమే. అయితే సేమ్ కలర్స్ అయితే మీకు వీడియోలో మీకు జనం ఉంటారంటే మా దగ్గర వెంటనే అయిపోతూ ఉంటుంది. ఇదిగోండి చూసారా, బాందిని డిజైన్, మళ్ళీ జరీ లైను, కింద బార్డర్స్ అవన్నీ ఉంటాయి.
సూపర్.
వీటిలో కలర్స్ కావాలంటే వీడియో కాల్లో చూపిస్తాము మేము. వెంటనే అయ్యే ఇదే సేమ్ కావాలంటే కొద్ది కష్టం అవుద్దండి, దయచేసి అర్థం చేసుకోండి. అందరికీ ఒకే కలర్ ఇవ్వలేం కాబట్టి
ఏదైనా ఐదు వందలు,
ఏదైనా ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. సో చూస్తున్నారు కదా, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. ఇది కూడా బాగుందండి, పింక్ కలర్.
అసలు డిజైన్స్ మీరు క్వాలిటీస్ చూడక్కర్లేదండి, ప్యూర్ జార్జెట్ వస్తుంది ఇవన్నీ కూడా. జార్జెట్ మీద డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, క్లాత్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, ఇది ఇట్లా వస్తుంది. మీకు బార్డర్ వచ్చేసేపటికి ఇదిగోండి బార్డర్, ఇది శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది.
శారీ
అసలు మెత్తని క్వాలిటీ అమ్మా, చాలా మెత్త క్వాలిటీ ఉంటుంది. డిఫరెంట్ బార్డర్స్, బార్డర్స్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అన్ని కూడా ఉంటుంది. ఏ అయినా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది చూసారా చెక్స్ డిజైన్, ఇది జరీ చెక్స్ కూడా వచ్చింది ఇందులో. ఈ శారీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మొత్తం జరీ చెక్స్ వచ్చింది, మొత్తం leaves, three lines border, pure georgette అండి.
అవును, ఇది కూడా జార్జెట్టేనండి.
ఇదంతా కూడా చాలా బాగుంటుంది. జార్జెట్ చాలా మెత్తగా ఉండే క్వాలిటీ అండి, చాలా వంక పెట్టాల్సిన పని లేదు.
అవును,
దీంట్లో రెండు షేడ్స్ అంటే కలర్స్, రెండు కలర్స్ వచ్చినాయి.
ఏ శారీ అయినా తీసుకోవచ్చండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. సో చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్, డిజైన్స్ చాలా బాగున్నాయండి, అసలు మిస్ అవ్వద్దు.
ఇదిగోండి ఇట్లాగా శారీ ఏదైనా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండి. బండిల్ టు బండిల్ అంటే ఇది పది చీరల బండిల్స్ వస్తాయి. ఆ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి ఇంకోసారి ఇంకో రేట్ ఇస్తామండి, స్పెషల్ రేట్ ఇస్తాము. వాళ్ళు మన షాప్ దగ్గరికి వచ్చి మీరు కాంట్రాక్ట్ అవ్వాల్సిందే, ఫోన్లో చెప్పడం కుదరదండి. దయచేసి అర్థం చేసుకోండి. పది చీరల కట్ట తీసుకోవాలి. తీసుకునే వాళ్ళకి, ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి స్పెషల్ బెనిఫిట్ ఇస్తాం. ఈ బండిల్స్ ఒకటి రెండు పదకొండు పీసెస్ పన్నెండు పీసెస్ అలా బండిల్స్ వస్తాయండి.
బండిల్స్ చాలా బాగున్నాయి.
ఈ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తామండి. చాలా ఉంటాయి మన దగ్గర బండిల్స్ ఇలాంటివన్నీ కూడా. మలాయ్ కాటన్ అండి, చాలా ఫస్ట్ క్లాస్ అయిన malai cotton, hundred percent pure malai cotton.
ఓకే.
ఇట్లా వస్తుంది. ఇది కిరణ్ కంపెనీది బ్రాండెడ్, మీకు చక్కగా చూపిస్తున్నాను మీకు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదంతా కూడా కిరణ్ కంపెనీది ప్యూర్ మలాయ్ కాటను, ఎటువంటి గెంజి అవసరం లేని మలాయ్ కాటన్, ఎక్కత్తు మలాయ్ కాటన్ ఇది.
Wow,
చాలా చక్కగా ఉంటుంది. శారీస్ అన్ని కూడా పెద్దవి వస్తాయండి. ఇవన్నీ కూడా అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి మంచిగా చక్కగా వస్తుంది. ఇవన్నీ కూడా ఆరు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ ప్యూర్ మలాయ్ కాటను. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేటు కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, Three fifty rupees మాత్రమే.
three fifty.
ప్లస్ ఇదిగోండి శారీ ఫ్రెష్, ఎటువంటి రిమార్కు రాదు, ఎటువంటి చుక్క కూడా ఉండదు మీకు.
Okay
ఫ్రెష్ Saris.
okay.
దీని బ్లౌజ్ వచ్చేసేపటికి ఇట్లా వస్తుంది బ్లౌజ్. చీర జాకెట్ మూడు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంటుందండి, ఇట్లా వస్తుంది బ్లౌజ్. ఎక్కత్తు బ్లౌజే వస్తుంది, ఇది కూడా ఎక్కత్తు బ్లౌజ్ వస్తుంది.
Ikat blouse.
పోచంపల్లి కాటన్ శారీస్ వస్తాయి, మలాయ్ కాటన్, మెత్తగా ఉండే మలాయ్ కాటన్ అండి.
ఓకే.
ఇందులో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కేవలం మూడు వందల యాభై రూపాయలే, అసలు వంక పెట్టాల్సిన పనే లేదండి ఈ ఐటమ్స్ని. ఇదిగోండి ఇట్లా ఉంటుంది కలర్ చార్ట్ కూడా.
Wow,
ఇది బాక్స్ టు బాక్స్, అంటే ఇది పన్నెండు పీసెస్ బాక్స్ వస్తుందండి. ఈ బాక్స్ టు బాక్స్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ కూడా ఇస్తాం మనం. ఆ బాక్స్ కూడా చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది.
three fifty only.
Only three fifty rupees. చాలా నెంబర్ వన్ క్వాలిటీ. ముందు క్వాలిటీలో మేము ఏంటంటే ఫస్ట్ గా నుంచి కూడా బ్రాండెడ్ కంపెనీనే మేము ఎక్కువగా పెడ పెడతా ఉంటామండి. క్వాలిటీలో రాజీ ఉండదు, మంచి క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. ఈ క్వాలిటీ మంచిది రావడం వల్ల కలర్ ఫెయిల్యూర్ అనేది తొందరగా జరగదండి.
Super.
చాలా నెంబర్ వన్గా ఉంటుంది క్వాలిటీ.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇదిగోండి ఇలాగ వస్తుంది బాక్స్. ఈ కిరణ్ కంపెనీ వాడిది బాక్స్ ఇలాగ వస్తుందండి. ఈ Box to box పన్నెండు పీసెస్ ఉంటాయి.
Okay.
ఈ బాక్స్ టు బాక్స్ తీసుకునే వాళ్ళకి, ఎల్లగాడ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి కొద్దిగా స్పెషల్ రేట్ ఇస్తారండి. నేను అమ్ముకునే వాళ్ళకి మేము మంచి ఫస్ట్ ప్రిఫరెన్స్ బాగా ఇస్తాం మేము. వాళ్ళకి స్పెషల్గా మేము ఉంటుందండి మా దగ్గర ఐటమ్స్ అన్ని కూడా. కోటా డిజిటల్ అండి ఇది.
Kota digital.
అవునండి, ఇది వచ్చేసేపటికి మీకు బ్లౌజ్,
ఓకే. బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్ దీనికి వచ్చేయండి. దీని పక్కనే వస్తుంది మీకు పళ్ళు కూడా చాలా చక్కగా ఉంటుంది. మొత్తం కూడా మీకు రిచ్ పళ్ళు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
Okay, border బాగుంది,
ఇది కోట జర్రీ స్టైప్స్, కింద బార్డర్ చూసారా, డబల్ బార్డర్, కింద డిజిటల్ ప్రింట్స్.
సూపర్ ఉందండి అసలు.
అసలు ఇది ఇది చాలా డిఫరెంట్ అండి. ఏమంటే ఇవన్నీ పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయల రేంజెస్ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. చాలా సూపర్గా ఉంటుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా పెద్ద చీరలు వస్తాయి, బ్రహ్మాండంగా ఉంటుందండి క్వాలిటీ ఇవన్నీ కూడా.
ఒక్కదానికి ఒకటి సంబంధం ఉండదండి. దాంట్లో కంపెనీలో ఏమేమి తయారవుతాయో అన్ని సింగిల్ పీసెస్ వస్తాయి మనకి. ఇవన్నీ కూడా మీకు సూక్ష్మ లోపాల కింద వస్తాయి. కానీ నేను దాదాపు చాలా శారీస్ అమ్ముతా ఉన్నాను పొద్దు నుంచి కూడా. ఇంతవరకు ఎవరికి ఒక చిన్న చుక్క కూడా దొరకలేదండి. అంత పర్ఫెక్ట్ గా ఉంది ఇది క్వాలిటీ.
అసలు భలే ఉందండి క్వాలిటీ కూడా, మొత్తం కోటా మీద.
ఎన్ కోటా మీద వస్తుంది. అలాగే కోటా మీద కాదు, సాటిన్ ఇది మీద కూడా వస్తుంది, సాటిన్ పట్ట మీద కూడా వస్తుంది.
Okay,
చాలా డిఫరెంట్ పట్టు, మొత్తం కూడా సాఫ్ట్ పట్టు అంటారు చూసారా, ఆ స్టైల్లో ఉంటుంది. చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా రెండు వేల రూపాయలు అండి. అన్ని పద్దెనిమిది వందలు రెండు వేలు ఆ రేంజెస్ క్వాలిటీ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ చీరైనా సరే థౌజండ్ రూపీస్ మాత్రమే, థౌజండ్ రూపీస్ మాత్రమే.
థౌజండ్.
ఇదిగోండి, ఇది చూడండి, ఇది అసలు మీకు ఇది చిన్న బార్డర్, మీకు మీకు పళ్ళు కూడా మీకు చూపిస్తాను ఒకసారి మీరు. ఇదిగోండి, ఇది వచ్చేసి చూసారా పట్టు, ప్యూర్ పట్టు చీర ఎలా ఉంటుంది అంతేనమ్మా. ఇవన్నీ కూడా రెండు వేల రూపాయలు పైన రేంజెస్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా. టోటల్ కలంకారీ డిజైన్, కింద పైన చిన్న బార్డర్, చాలా చక్కగా ఉంటుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు. లై లైట్ వెయిట్, అసలు బరువు అనేది ఉండదు. చాలా చక్కని శారీస్ ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా. మీరు ప్రతిదీ ఓపెన్ చేస్తే మీకు ఒక్కోటి ఒక్కోటి సంబంధం లేకుండానే ఉంటుంది ఇవన్నీ కూడా. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది బ్లౌజ్.
ఓకే,
బ్లౌజ్కి హ్యాండ్స్కి ఏమో మీకు పట్టీలాగా ఇచ్చేసాడు. చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా సరే మీకు థౌజండ్ రూపీస్ మాత్రమే. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ మోడల్స్ అండి. అసలు మీకు పళ్ళు కానీ ఐటమ్స్ కానీ మీరు చూడాల్సిన పని లేదు.
వావ్,
చాలా డిఫరెంట్ డిజైన్స్,
అసలు భలే ఉన్నాయండి. వీటిల్లో కొన్ని అయితే మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా పనికి వస్తాయి. బాగుంది.
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇవన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మన లేడీస్ చాయిస్ ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి Latest videos వస్తాయండి, లేకపోతే రావు.
ఇంకోటి ఇక్కడ మీకు క్లాత్ లో కూడా జరీ బుట్ట వస్తుంది, మొత్తం డబల్ బార్డర్ వస్తుంది, క్లాత్ లో కూడా జరీ బుట్ట వస్తుంది.
అవును,
అసలు డిఫరెంట్ పళ్ళు అండి, అసలు మీకు అసలు వంక పెట్టాల్సిన పని ఉండదు, చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా.
వావ్,
ఇదిగోండి, ఇది పోచంపల్లి పట్టు.
సూపర్ శారీస్ అండి.
ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది ఇది శారీ, సంబంధం ఉండదండి. చాలా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి క్వాలిటీ. ఇది వచ్చేప్పటికి క్రష్ ఆర్గండి అండి ఇది. ఈ క్రష్ ఆర్గండి కూడా దీంట్లోనే వచ్చింది.
ఓకే,
యాక్చువల్గా ఇది చాలా కాస్ట్లీ ఇది. ఏదైనా సరే మీకు అదే రేంజెస్ అనమాట. ఇది చూడండి, ఇది ఈ అవునండి, ఇది కూడా క్రష్ ఆర్గండాలో ఇది మీకు మొత్తం కూడా ప్రింట్స్ చూడండి అసలు ఎంత సాఫ్ట్ గా ఎంత ఇదిగా ఉంటుందో.
ఇది కూడా ఆర్గెంజానే వస్తుంది. వావ్,
మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్, చాలా సూపర్ గా ఉంటుందండి ఐటమ్స్. ఏదైనా సరే మీకు అదే రేంజెస్ వస్తుంది,
Only thousand.
Only thousand rupees. ఇదిగోండి, మీకు జనరల్ గా ఎక్కడా దొరకదండి ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ అయితే దొరకదు మీకు, హండ్రెడ్ పర్సెంట్ షూరు దాంట్లో. ఇదిగోండి, ఇది చూపిస్తా చూడండి అసలు ఎంత బాగుంటుందండి అంత బాగుంటుంది. దీని పళ్ళు చూడండి అసలు. ఇదిగోండి, పట్టు చీరేనండి ప్యూర్.
పట్టు స్టైల్లోనే ఉంటుంది ఇదంతా. అంటే మీకు వేరే షోరూమ్స్ అంటే ఇది పట్టు అంటారు, కానీ ఇది మనం మాత్రం చెప్పం, మనం అలాగా పట్టు స్టైలేనండి ఇదంతా కూడా. చాలా ప్యూర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓన్లీ థౌసండ్ అండి. ఇది కూడా మనకి సూపర్ ఉందండి అసలు. ఇది ఇది లాంగ్ ఫ్రాక్స్ కూడా కస్టమైజ్ చేపియచ్చు.
క్వాలిటీ చాలా స్మూత్ అండి ఇది. క్వాలిటీ అయితే చాలా స్మూత్, అసలు వంక పెట్టాల్సిన పని లేదు. ఇట్లా బ్లౌజ్ కూడా మీటర్ దాకా వస్తుంది అనమాట. కొద్దిగా డిఫరెంట్ బ్లౌజులు ఎవరైనా వాడేవాళ్ళు ఉన్నా సరే చక్కగా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి సూపర్ కోట, ఆర్గండి కోట వస్తుంది.
వావ్,
ఇది కూడా కంచి బోర్డర్స్.
అసలు భలే ఉందండి.
అది
బ్లాక్ రెడ్ పట్టు స్టైల్ సూపర్ ఉందండి శారీ. ఇదైతే ఒక్క పీసే ఉంది అండి మన దగ్గర.
అది సింగలేనండి. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా సింగిల్ కలరు, సింగిల్ డిజైన్. రెండోది కావాలంటే దొరకదు మీకు.
అసలు భలే ఉంది.
ఏది ఓపెన్ చేసినా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకదానికి ఒకటి మించింది ఉంటుంది. ఇది చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్.
ఏ శారీ అయినా మనకి ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. సో చూస్తున్నారు కదా, వెరీ లిమిటెడ్ స్టాక్ అండి, అసలు మిస్ అయిపోవద్దు, వచ్చేయండి షాప్ కి.
చూడండి, ఆర్గండి డిజిటల్ ప్రింట్ అసలు ఎలా ఉంటుందో శారీ. ఈ కింద బార్డర్ చూసారా చక్కగా, అసలు చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును
ఇదిగోండి, దీనికి వర్క్ కూడా ఇచ్చాడండి పళ్ళుకి.
అవును,
అది చూపిస్తే చూడండి, ఇదిగోండి వర్క్ కూడా ఇచ్చాడు పళ్ళుకి. అసలు ప్రింట్స్ అసలు మేము చెప్పడం కాదండి, చాలా సూపర్గా ఉంటాయి ఇవన్నీ.
చాలా బాగుందండి అసలు శారీ.
రెండు వేల రూపాయలు పైన ఇయ్యానండి ఇవన్నీ కూడా, టూ థౌజండ్ రూపీస్ పైన ఇయ్యే. చాలా చక్కని చీరలు, ఎంత త్వరగా వస్తే అంత త్వరగా దొరుకుతాయి. బ్లౌజ్ కూడా చూసారా చక్కగా డిజిటల్ ప్రింట్, అన్ని హై క్లాస్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కూడా మనకి పట్టు స్టైల్ బోర్డర్.
కలంకారీ డిజైన్
అవును,
ఇదిగోండి, ఈ పోచంపల్లిలోనే డిఫరెంట్ డిజైన్.
ఓకే,
ఇది కూడా బండిల్ టు బండిల్ ఈ చక్కగా ఎల్లకాడ అమ్ముకునే వాళ్ళకి మేము నాలుగు మేము చెప్తుంది పదే పదే ఏంటంటే, ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి మేము స్పెషల్గా ఉంటుంది మన దగ్గర. ఈ బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ వేరియేషన్ ఇస్తాం మనం. ఇలాగ మా దగ్గర మొత్తం టోటల్ బండిల్స్ వస్తాయండి. ఇట్లాగా అన్నీ కూడా కట్ల కట్టలు అమ్ముతాము మేము.
బాగుంది.
ఇవన్నీ కూడా చక్కగా చాలా చక్కని రేట్లో వాళ్ళు మంచి కమ్మటి లాభం తీసుకోవచ్చు. డిఫరెంట్ ఐటమ్గా ఉంటుంది, మార్కెట్లో దొరకని ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.